హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
Sir, five fourteen twenty three ఈ డేట్ లో పుట్టిన వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది?
ఐదు పద్నాలుగు ఇరవై మూడు అంటే నెలలో ఈ మూడు డేట్లో పుట్టిన వాళ్ళని ఫైవ్ సిరీస్ అంటారమ్మా. ఈ ఫైవ్ సిరీస్ వాళ్ళు the most lucky people. అంటే వీళ్ళు బుధుడు దీవెనల వల్ల, మెర్క్యూరీ దీవెనల వల్ల ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు పుట్టిన వాళ్ళు ప్రపంచాన్ని ఏలడానికి పుట్టిన వాళ్ళు, చాలా అదృష్టవంతులు. సో ఐదున పుట్టాడు విరాట్ కోహ్లీ, సో ఆయన మంచి ప్లేయర్. మమతా బెనర్జీ ఐదు, జవహర్లాల్ నెహ్రూ పద్నాలుగు, అంబేద్కర్ గారు పద్నాలుగు, ఇరవై మూడు Prabhas and even hero Srikanth. So వీళ్ళు ఈ డేట్లో పుట్టడం వల్ల వీళ్ళ పేరు సముద్రాలు దాటుతుంది, ప్రపంచమంతా వీళ్ళని గుర్తిస్తుంది. వీళ్ళు చాలా లక్కీ పీపుల్. టాలెంట్ చాలా మందికి ఉండొచ్చు, అదృష్టం కొంతమందికే ఉంటుంది. ఈ ఐదున పుట్టిన, పద్నాలుగున పుట్టిన, ఇరవై మూడున పుట్టిన వీళ్ళు చాలా అందంగా ఉంటారు, అట్రాక్టివ్గా ఉంటారు, చూస్తేనే ప్రేమలో పడిపోయేంత అందంగా ఉంటారు. డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కైండ్ హార్టెడ్ పీపుల్. అంటే వీళ్ళు గొప్ప వాళ్ళని వీళ్ళు గర్వం ఉండదు, చాలా సింపుల్గా ఉంటారు. కామన్ మ్యాన్ లాగే వీళ్ళు కోట్లు సంపాదించిన బిహేవ్ చేస్తారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారని చెప్పడానికి ఈ ఫైవ్ సిరీస్ వాళ్ళు best example. Kajol is five born. So వీళ్ళు ఈజీగా డబ్బును అట్రాక్ట్ చేస్తారు, మాటకారులుగా ఉంటారు. వీళ్ళ మనసులో ఏమనుకుందో మన నోటితో చెప్పిస్తారు, మెస్మరైజ్ చేస్తారు. సో టోటల్ నైన్ లెటర్స్లో వన్ టు ఫోర్ ఫ్రంట్ ఉంటాయి, సిక్స్ టు నైన్ బ్యాక్ ఉంటుంది. మధ్యలో ఉండి ప్రతి లెటర్ని కమ్యూనికేట్ చేసే లెటర్, మంచి మాటకారి లెటర్ ఫైవ్ లెటర్. సో అన్ని లోషో గ్రిడ్లో లెటర్స్కి మధ్యలో ఉండే letter five letter. So it's very good communicator. అందుకే ఫైవ్ నంబర్లో ఫోన్ పెట్టుకుంటే, పది నంబర్లు కూడితే ఫైవ్ వస్తే ఆ ఫోన్లో కొట్లాట్లు ఉండవు, మంచి కమ్యూనికేషన్స్ ఉంటాయి, బిజినెస్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. సో ఈ ఫైవ్ సిరీస్కి lucky number five, lucky colour blue colour, ash colour, brown colour, lucky stone diamond more than ten cents. పది కన్నా తక్కువ ఉంటే పని చేయదు, టెన్ సెంట్స్ కన్నా ఎక్కువ ఉండాలి. సో ఈ ఫైవ్ అనేవాడు ఏ నంబర్తో అన్నా మ్యాచ్ అయిపోయేవాడు, ఎవరితో అన్నా కలిసిపోయేవాడు five. So two thousand twenty five is equal to nine. Five and nine are best friends. So ఈ ఫైవ్ వాడికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పన్నెండు నెలలు కూడా దాసోహం, ఏ పని చేసినా సక్సెస్, గ్రోత్. ఒకరు పని చేస్తే పది లక్షలు మిగిలితే ఫైవ్ వాడు చేస్తే ఇంకా డబుల్ మిగులుతుంది. అంత సులువుగా, తెలివిగా, నేర్పుగా, టెక్నిక్గా పనులు ఫినిష్ చేసే కెపాసిటీ ఫైవ్ వాడుకుంటుంది. బుద్ధి బలంతో రాణిస్తారు. సో ఫైవ్లో ఉండి కూడా ఏమన్నా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బాగుండాలి ఫైవ్ వాళ్ళకి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బాగలేదంటే వైబ్రేషన్స్ బాగలేవు. సో నేను ఫైవ్ వాళ్ళని చూస్తుంటా, మొహంలోనే వెలుగు ఉంటుంది. పేరు బాగాలేకపోతే అది డౌన్ అయిపోతుంది, డబ్బు డౌన్ అయిపోతుంది, రిలేషన్స్ డౌన్ అయిపోతాయి. సో మీరు ఫైవ్ సిరీస్లో పుట్టి కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుగుతూ ఫేస్ చేస్తున్నారా, రిలేషన్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే మీ పేరులో వైబ్రేషన్ మార్పు అవసరం. స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నేను మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.